రోబోటిక్ శస్త్రచికిత్సలో విప్లవాత్మక మార్పులు. ఇది ఖర్చులను గణనీయంగా తగ్గిస్తుంది. కీళ్ల చికిత్సకు అత్యాధునిక పద్ధతులు. Apollo Hospital senior ortho joints replacement surgeon doctor Mitin Achi. Arthroplastic arthroscopy summit రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ. హైదరాబాద్, సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. రోబోటిక్తో శస్త్రచికిత్సలు విప్లవాత్మక మార్పులకు నాందిగా చెప్పవచ్చని Apollo Hospital senior ortho joint replacement surgeon, A A S course director doctor Mitin Achi తెలిపారు. ఇది ఖర్చులకు గణనీయంగా తగ్గిస్తుందని, ఖచ్చితమైన వైద్య సేవలను ఆస్కారం ఉంటుందని తెలిపారు. అపోలో హాస్పిటల్లో Apollo Institute of Medical Sciences and రీసెర్చ్తో కలిసి తెలంగాణ Orthopaedic Surgeon Association, T O S A, Twin Cities Orthopaedic Society ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లోని Apollo Institute of Medical Sciences and రీసెర్చ్లో ఎనిమిదో ఆర్థోపెడిక్ ఆర్థోస్కోపీ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
నా పేరు సోమశేఖర్ రెడ్డి, అపోలో హాస్పిటల్ సికింద్రాబాద్లో పనిచేస్తున్నాను. నేను వైద్య రంగంలో వివిధ మార్పులు అభివృద్ధి చెందుతున్నాయి. అలాగే ఎముకల వైద్యంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. అలా మార్పులు వచ్చేటప్పుడు హైదరాబాద్లో కానీ మన ప్రాంతంలో పనిచేసే వివిధ హాస్పిటల్లో ఉన్న సీనియర్ డాక్టర్లు దేశ విదేశాల్లో వేరే వేరే హాస్పిటల్కి వెళ్ళి కొత్త కొత్త పద్ధతులు అవి నేర్చుకుని వస్తున్నారు. అందరూ అన్ని చోట్లకి వెళ్ళి కొత్త పద్ధతులు నేర్చుకోవడం జరిగే పని కాదు. కాబట్టి ఇలాంటి సమావేశంలో ముఖ్యంగా మా ఉద్దేశం ఏమంటే, అలాగ కొత్త కొత్త పద్ధతులను నేర్చుకున్న మా కొలీగ్స్ అందరినీ ఒక సమావేశంలో వాళ్ళు వాళ్ళు కొత్తగా ఆ సంవత్సరం నేర్చుకున్న పద్ధతులన్నీ మనకు వీడియోల్లోనూ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకి నేర్పించమని అడుగుతున్నాం. అంటే ఎక్కడెక్కడ వెళ్ళి రకరకాలు నేర్చుకున్న వాళ్ళందరూ ఒక చోటకు వచ్చి అందరూ మా అభివృద్ధిని పంచుకుంటాం అన్నమాట. ఆ పంచుకోవడంలో ఏమవుతుందంటే మన అందరం కూడా ఆ పద్ధతి ఫాలో అయ్యి ప్రతి హాస్పిటల్లో రకరకాలుగా వచ్చే పేషెంట్లకి అందరికీ ఆ సౌకర్యాలు అందజేయగలుగుతాం. అదొక ముఖ్య ఉద్దేశము. సో మా అభిప్రాయాలు మా మేము కొత్తగా నేర్చుకున్నాయని మాలో మేము షేర్ చేసుకుంటాం అన్నమాట. రెండో ఉద్దేశం ఏమంటే వెళ్ళి వాళ్ళు నేర్చుకోవడానికి ఒక గైడెన్స్ ఇవ్వడానికి ఈ సమావేశం ఉపయోగపడుతుంది. ఇది ఆల్రెడీ మేము సక్సెస్ఫుల్గా ఎనిమిదోసారి చేస్తున్నాము. దీంట్లో కూడా చాలా సీనియర్లు వచ్చారు. ఆల్రెడీ సగం మీటింగ్ అయింది. ఇప్పటికి మేము చాలా ఈ కొత్త పుంతలు నేర్చుకోవడం జరిగింది. ఇది అందరికీ మీకు తెలియజే తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. నమస్కారం.
నేను డాక్టర్ నితిన్ ఆచి, Orthopedic surgeon, Apollo Hospital, Secunderabad. నాతోటి doctor Somashekar sir, orthopedic surgeons. మోకాళ్ళ మార్పిడి, ఆర్థ్రోస్కోపీ, కార్టిలేజ్ రీప్లేస్మెంట్, ఇంకా various other techniques, robotic surgery అన్నా ఎలా చేయాలి అనే ఆ స్టెప్స్ వాళ్ళందరూ నేర్చుకోవడానికి ఈ పర్టికులర్ సమావేశం వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామందికి తెలిసిందే that surgery అనేది సర్జన్ ఇంకా అసిస్టెంట్ సర్జన్కి ఎక్కువగా కనబడుతుంది. అలాంటప్పుడు ట్రైనింగ్ ఎలా? ట్రైనింగ్ కోసము చాలామంది యూట్యూబ్ వీడియోస్, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూసి నేర్చుకుంటారు. అలాంటిది సర్జన్స్ లాగా మేము మా టెక్నిక్స్ని ఎలా పర్టికులర్ సర్జరీ చేయాలో చూపించడం అనేది ఈ పర్టికులర్ కాన్ఫరెన్స్లో thirty thirty five doctors various parts of Telangana and Andhra Pradesh, world now ఏవైతే కొత్త టెక్నిక్స్ వచ్చాయో, సో ఇది స్పియర్ హెడ్ మనం అపోలో హాస్పిటల్ సికింద్రాబాద్ చేయడం అనేది we have been there for past ten years. Thank you.